అన్నవరం రత్నగిరి పైన దేవాదాయ శాఖ అడిషనల్ కమిషనర్ మరియు దేవస్థానం ఈవోగా పనిచేసిన రామచంద్రమోహన్ కి సహచర ఉద్యోగులు ఘనంగా వీడ్కోలు పలికారు. రాష్ట్ర దేవాదాయ కమిషనర్ మరియు రత్నగిరి ఈవోగా పాలనా పరంగా గాని అభివృద్ధి పరంగా గాని భక్తులకు భగవంతునికి అనుసంధానకర్తగా బాధ్యతాయుతంగా విధులు నిర్వహించి తనదైన శైలిలో ముద్ర వేసుకున్న ఉన్నతాధికారి రామచంద్రమోహన్ బదిలీపై వెళుతున్న ఆయనకు అధికారులు నిర్వహించిన వీడ్కోలు సభలో పలువురు ప్రముఖులు రామచంద్రమోహన్ ఆలయం అభివృద్ధికి చేసిన కృషిని కొనియాడారు. ఉద్యోగులకు పదోన్నతులు, పురోహితులకు గతంలో ఏ అధికారి చేయని విధంగా సీనియారిటీ ప్రకారం గ్రేడులుగా ఏర్పాటు చేయడం, కార్తీక మాసంలో లక్షల సంఖ్యలో భక్తులు వచ్చినా ఎక్కడా ఇబ్బందులు కానీ లేకుండా సదుపాయాలు కల్పించడం ఆయనకే సాధ్యమైందని ఈ సందర్భంగా తమ తమ అభిప్రాయాలను వెల్లడించారు.
పోకుండా ఆయన ఎలా ఉంటారో దేవాలయాలు కూడా ఆడంబరాలు పోకుండా భక్తులకు సౌకర్యాలు కల్పించే విషయంలో కానీ, అలాగే క్యాపిటల్ వర్క్స్
దినోత్సవం జరుపుకున్నాం. అంబేద్కర్ గారి గురించి చెప్పుకున్నాం. అహింస గురించి మాట్లాడు.
అదేవిధంగా ఆఫీస్ ప్రొసీజర్లో ఏ మాత్రం చిన్న తేడా వచ్చినా సరే.
సార్, కొంచెం ఫోటో కింద దించండి సార్, డౌన్. ఓకే.
కష్టమైన విషయం కాదు. ఆ ప్రయారిటీ ఏంటంటే మనం ఫిక్స్ చేసుకోవాలి. మన సిబ్బందికి, అదేవిధంగా పోలీస్ శాఖ సిబ్బందికి అందరికీ కూడా శుభాభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇందాక నుంచి అందరూ కూడా నేను కొంతమంది చాలామంది మాట్లాడారు. నేను ప్రధానంగా మన దృష్టికోణం గురించి మాట్లాడుతున్నాను. మనం పబ్లిక్ సర్వెంట్స్ అంటే మనకు వచ్చింది ప్రత్యేకంగా పబ్లిక్లో భక్తులు ఉన్న వాళ్ళకి సేవ చేయడం కోసం సిద్ధపడి దానికి సరిపడా జీతం తీసుకుని ఇక్కడ పనిచేయడానికి వచ్చాం. అంటే మనం ప్రధానంగా ప్రతిక్షణం ఆలోచించవలసింది ఏంటంటే, మిగిలిన 10% ఏమున్నప్పటికీ 90% మనం దృష్టి పెట్టవలసింది భక్తులకి మెరుగైన సౌకర్యం ఎలాగ అందజేయాలి, వాళ్ళు ఇక్కడికి వచ్చిన లక్ష్యం ఏదైతే ఉందో, అంటే భగవంతుని సేవించుకొని దర్శించుకొని ఆ తృప్తిని, ఆ మానసికమైన స్థిర చిత్తాన్ని పొందాలని వస్తారు. వాళ్ళకి వాళ్ళు జరుపుకునే కార్యక్రమాన్ని మరింత సులభతరం చేయడం ఎలాగా అని ఆ దిశగా కృషి చేయడమే మన ఏకైక లక్ష్యం కావాలి ఎప్పుడు కూడా. మిగిలిన కార్యక్రమాలు ఏదైనా అంటే మనకి ఇక్కడికి వచ్చింది, మనకేదో మన అదృష్టం కొద్దీ మనకి కొంచెం ప్రివిలేజెస్ దక్కాయి, ఆ ప్రివిలేజెస్ని అనుభవించడానికి ఇక్కడ ఉన్నామన్న దృక్కోణం ఎప్పుడు రాకూడదు. పబ్లిక్ సర్వెంట్ అన్నవాళ్ళు పూర్తిగా భక్తుల సేవకి అంకితమై వాళ్ళ కార్యక్రమాలన్నీ సులభతరం చేసినప్పుడు అదేదో అద్భుతమైన విషయంగా మనం అనుకోక్కర్లేదు కూడా. మన కర్తవ్యాన్ని మనం సక్రమంగా నిర్వర్తించాము, మనం తృప్తి పొందవచ్చు. భక్తులు ఏమాత్రం కష్టపడినా మనం మన కర్తవ్య నిర్వహణలో మనం సఫలీకృతం కాలేదు.